Pranay చనిపోయిన తర్వాత amrutha తను అంటే వీడియోస్ చేసుకుంటూ సో అండ్ సో అంటే తను బతుకుతూ బాగానే ఉంది, పిల్లోని చూసుకుంటూ మంచిగానే ఉంది అన్నారు.
సొసైటీ సొసైటీ అనేది డిఫికల్ట్ డిఫికల్ట్గా మాట్లాడుతుంటది. ఒక పర్సన్ ఇండివిజువల్గా లైఫ్ లీడ్ చేస్తున్నప్పుడు ఆ పర్సన్ ఎలాంటి తప్పు చేయకపోయినా ఆ పర్సన్ పైన ఏదో నిందలేయడానికి ప్రయత్నం చేస్తూ ఉంటారు. ఇందులో ఇప్పుడు వరకు కూడా తను సోషల్ యాక్టివిటీలో పార్టిసిపేట్ చేస్తూ యాక్టివ్గా ఉంటూ సోషల్ మీడియాలో కూడా ఆమె ఏదైతే చెప్పడం పోస్టులు పెట్టడం కానీ సోషల్ మీడియాలో కూడా పెడతా ఉంది. ఏం పెడతా ఉంది, వీళ్ళకి ఎవరైతే ఉరిశిక్ష పడాలి, జైలు శిక్ష పడాలని చెప్పి ఆమె మాట్లాడడం కానీ అక్కడక్కడ మీడియా ముందు మాట్లాడడం కానీ, ఈ కేసు జడ్జ్మెంట్ వచ్చిన తర్వాత కూడా ఎక్కడ కూడా amrutha బయట వచ్చి మాట్లాడలేదు, బహిరంగ జడ్జ్మెంట్ మీడియా ముందు కానీ దాని ముందు వచ్చి మాట్లాడలేదు.
అంటే ఇప్పుడు సాధారణంగా ఏంటంటే జీవించే హక్కు ఉంది అని చెప్పేసి మన రాజ్యాంగంలో ఉంది.
అవును,
మరి ఆ హక్కు ప్రకారం మరణశిక్ష విధించడం అనేది ఎంతవరకు కరెక్ట్?
కాన్స్టిట్యూషన్లో కాన్స్టిట్యూషన్లో ఏం చెప్తుందంటే ఆర్టికల్ ట్వంటీ వన్ ప్రకారం మనిషి జీవించే హక్కు కోసం ఆర్టికల్ ట్వంటీ వన్ ప్రకారం జీవించే హక్కు గురించి చెప్తా ఉంది. బాబాసాహెబ్ అంబేద్కర్ రాసిన రాజ్యాంగం ప్రకారం చెప్తా ఉంది. చెప్తే దాన్ని బేస్ చేసుకొని రేరెస్ట్ ఆఫ్ రేర్ కేసెస్లో, రేరెస్ట్ ఆఫ్ రేర్ కేసెస్ అంటే కొన్ని కేసెస్లో మాత్రమే మరణశిక్ష విధిస్తారు. ఎందుకంటే హత్య తీవ్రతను బట్టి అక్కడ జరిగిన దానిపైన సొసైటీకి ఎలాంటి ఇంపాక్ట్ పడతా ఉంది, ఇలాంటి వ్యక్తులను ఉరి తీయకుంటే ఒక పది మందిని చంపడం లేకపోతే వెయ్యి మందిని చంపడం ఇలాంటి ఇంపాక్ట్ ఎలా జరుగుతుంది, సొసైటీ మీద ఎలాంటి ఈ క్రైమ్ వీనికి ఉరిశిక్ష విధించకుంటే నెక్స్ట్ ఏదైనా క్రైమ్ చేయగలగడా, చేస్తారా వీడు టెర్రరిస్టా లేకపోతే ఇంకోట ఇంకోట పర్సన్ అని చెప్పి కోర్టు కూడా అబ్జర్వ్ చేస్తా ఉంది. అబ్జర్వ్ చేసి కూడా మరణశిక్ష విధించే కేసులు చాలా నేరెస్ట్ అవర్ నేర్ కేసులో మరి మరణశిక్ష విధిస్తారు.
అంటే ఈ పూర్తిగా ఈ కేసులో అంటే ఎన్ని ఆధారాలు, అంటే దాదాపు ఐదు వందల ఇరవై మూడు పేజీల వరకు కోర్టు తీర్పు ఇచ్చింది అన్నారు.
జడ్జిమెంట్ ఇచ్చింది.
ఆ ఈ జడ్జిమెంట్ లో ప్రధానంగా ఏం చెప్పింది కోర్టు?
ప్రధానంగా జడ్జ్మెంట్ ఏం చెప్పిందంటే, ప్రధాన జడ్జ్మెంట్ ఎవరైతే వీళ్ళకి ఎందుకోసం శిక్ష విధించాలని చెప్పి ప్రతి సెంటెన్స్ లో కూడా జడ్జి గారు క్లియర్ గా రాసుకుంటూ వచ్చారు. సో అండ్ సో ఈ వ్యక్తికి ఎందుకోసం శిక్ష విధిస్తున్నాము, ఈ వ్యక్తి ఏం తప్పు చేసిండు, ఇందులో ఏవే ఛార్జెస్ ఫ్రేమ్ అయ్యాయని చెప్పి కూడా త్రీ not two కూడా వన్ నాట్ నైన్ కాబట్టి ఎస్సీ అట్రాసిటీ కేసు కాబట్టి రెడ్ విత్ థర్టీ ఫోర్ కానీ ఐపీసీ సంబంధించిన ఏవైతే ఉన్నాయో ఇవన్నీ కూడా ఛార్జెస్ ఫ్రేమ్ అయ్యాయి. వాళ్ళ మీద వాళ్ళు చేసిన తప్పు కానీ, ఆ ప్రోత్సహించడం కానీ, వాళ్ళు ఏ విధంగా ఈ క్రైమ్లో ఇన్వాల్వేషన్ ఉన్నారు కానీ అని చెప్పి క్లియర్గా చెప్పారు. ఏ వన్ టు ఎయిట్ వరకు కూడా ఏ విధంగా ఇన్వాల్వేషన్ ఉన్నారని క్లియర్గా చెప్పారు.
అంటే ఇప్పుడు మనకి ఇందులో ఈ కేసులో ఆటో డ్రైవర్ అలాగే పర్సనల్ డ్రైవర్ కూడా ఇన్వాల్వ్ అయ్యారు. ఈ డ్రైవర్లకి ఈ కేసుకి సంబంధం ఎలా?
ఈ డ్రైవర్లకు కేసుకు సంబంధం ఏంటంటే ఈ one zero nine I P C section అని ఒకటి ఉంటుంది. అంటే ఈ హత్యకి ఎవరైతే ప్రోత్సహిస్తారో హత్యకు ప్రోత్సహించడం ప్రోత్సహించడం హత్య జరుగుతుందని తెలిసి కూడా వీళ్ళు హత్యకు ప్రోత్సహించడం ఎవరైతే చేస్తారు కదా, వన్ జీరో నైన్ సెక్షన్ ప్రకారం తప్పకుండా వాళ్ళకు కూడా త్రీ not టూకి ఏదైతే సెక్షన్ పడుతుందో అదే శిక్ష దీంట్లో పడుతుంది. ఎందుకంటే ఆటో డ్రైవర్కి అన్నీ తెలుసు, అంటే ఎక్కడ మర్డర్ జరుగుతుంది, ఏడ మర్డర్ జరుగుతుంది అని చెప్పి హైదరాబాద్ నుంచి మిర్యాలగూడకి తీసుకురావడం, మిర్యాలగూడ నుంచి హైదరాబాద్ తీసుకురావడం, వారు స్టే చేయడము, సుభాష్ శర్మ గారు స్టే చేయడం, ఎక్కడ స్టే చేసిండు వానికి సంబంధించిన ఫుడ్ పెట్టడం, వాడిని చూసుకోవడం, వానికి డబ్బులు ఇవ్వడం, అది చేయడం, ఇవన్నీ చేసింది మొత్తం ఆటో డ్రైవర్.
సుభాష్ శర్మ ట్రావెలింగ్. అతనికి ఏం కావాలో సప్లై చేస్తూ ఉండు.
సప్లై చేయడం, మొత్తం సప్లై చేయడం, ఆటో సప్లై చేయడం, వీనికి అక్కడ ఉన్న కత్తులు కానీ అవి సంబంధించిన కూడా సప్లై చేయడం, వానికి సామాగ్రి ఏదైతే చంపడానికి సామాగ్రి సప్లై చేయడం ఆటో డ్రైవర్.
అంటే మారుతీరావు పర్సనల్ డ్రైవర్ కూడా ఎందుకు
Maruthi Rao personal driver ఏంటంటే వీళ్ళు ఎవరైతే క్రైమ్ లో ఇన్వాల్వేషన్ అవుతున్నారని పర్సనల్ డ్రైవర్ ప్రతి ఇన్ఫర్మేషన్ కూడా తెలిసి ఉంటుంది. ఈయన ఎక్కడ కూడా చెప్పకపోవడం, పోలీస్ స్టేషన్ ఇంటిమేషన్ ఇవ్వకపోవడం, అతే జరుగుతుందని కూడా నాలెడ్జ్ లో ఉండడం, ఈయన కూడా ఎవరైతే నిందితులు ఎవరైతే ఉన్నారు కదా A two A three A four ఎవరైతే ఉన్నారు కదా వీళ్ళ దగ్గర కాన్వర్గేషన్ ఫోన్ లో మాట్లాడడం, ఇవన్నీ కూడా ఫోన్ లో మాట్లాడడం వల్ల ఎవిడెన్స్ కూడా పోలీసులు గ్యాదర్ చేశారు, ఆల్రెడీ కోర్టులో కూడా సబ్మిట్ చేశారు.
అంటే ఫోన్లో మాట్లాడినట్టు ఆధారం. అంటే ఇప్పుడు సాధారణంగా ఏంటంటే మీ దగ్గర నేను ఫోన్ తీసుకొని మాట్లాడాను, నా దాంట్లో రీఛార్జ్ లేదు అని చెప్పేసి మాట్లాడా.
అవును,
మరి మాట్లాడినప్పుడు నా అంటే మీ మాట్లాడిన సంగతి మీకు తెలియదు.
ఫోన్ ఎవరితో మాట్లాడుతున్నా, ఎందుకోసం మాట్లాడుతున్నా, నీ నెంబర్ నుంచి ఫోన్ వచ్చిందా లేదా అని చెప్పే దాంట్లో వాళ్ళు కూడా ఆడియో ఎవిడెన్స్ కానీ ఆ రికార్డు తీసుకేసి ఎందుకోసం నేను మాట్లాడావు, ఎందుకోసం ఇన్వాల్వేషన్ ఉందని చెప్పి కూడా కోర్టులో కూడా ప్రూవ్ చేయగలిగారు.